అసలు బబిత మానసిక పరిస్థితి బాగుందా పాటుగా మీ కుటుంబ సభ్యుల మానసిక పరిస్థితి బాగుందా అంటే ఏం చెప్తారు అందరికి బాగానే ఉందండి బాగానే ఉంది కాకపోతే తనకి అలా జరగడం తోటి మేము హాస్పిటల్ తిరగాల్సి వచ్చింది తను ఎప్పుడు ఇదే మాట మాట్లాడేది అదొకటి ఇంకొకటి ఏం మాట్లాడేది అంటే చిన్నప్పుడే నా ఫస్ట్ టైమ్ నాగదేవత మా అమ్మ అనేది తర్వాత రాజు కూతుర్ని రాజు కూతునే నేను అప్పుడు మరణించినప్పుడు నా బట్టలు అనేవి ఉంటాయి కదా నా జ్యువెలరీ మొత్తం ఒక బాక్స్ లో పెట్టేసి అక్కడ పెట్టేశారు అక్కడే ఉండాలి చిన్నప్పటి నుంచే చెప్పేది అంటే ఒక జన్మలో పాములాగా మరో జన్మలో రాజ కుటుంబంలో ఈ జన్మలో మనిషి రూపంలో జన్మించారు అసలు ఈ జన్మలో మనిషి అవతారం ఎత్తడానికి కారణం ఏంటి కారణం ఇంకా నాకు కూడా తెలియదు ఇప్పుడు నేను ఒక కార్యానికి వచ్చానని మాత్రం తెలుసు గుడి ఆ గుడి అసలు ఏం కనపడుతుంది మీ కల్లో అనేది విగ్రహాలు కనిపిస్తాయి విగ్రహాలు కనిపించినప్పుడు అక్కడ ఉండేవి కొన్ని కొన్ని ఉన్నాయి ఆ విగ్రహాలతో పాటు అవన్నీ నాకు కనిపిస్తాయి అలాగే మా మదర్ అండ్ ఫోదర్ అక్కడ ఉన్నారు టెంపుల్ లోపల కింద వేరే గది దగ్గర అంటే అక్కడ ఉన్నారు అక్కడ ఉన్నప్పుడు ఆ వాళ్ళు నాకు కనిపించే వాళ్ళు వాళ్ళు కనిపించిన తర్వాత ఫస్ట్ ఇవన్నీ చూసుకున్న తర్వాత మా మదర్ దగ్గరికి వెళ్తాను తర్వాత అక్కడ నుంచి వేరే చోటుకి వెళ్తాను ఓకే చిన్నప్పటి నుంచి చెప్పేది ఒక గుడి ఆ అడవి ఎక్కడ ఉంది మనకు తెలియదు ఫస్ట్ నుంచి మాకు విజయనగరం కూడా తెలియదు మాకు విజయనగరం అని తెలిసింది వెళ్ళాము చూసాము తను గుర్తుపట్టింది ఆ ప్లేస్ కూడా గుర్తుపట్టి అంటే అసలు తనకి కళ్ళ కనపడుతున్నటువంటి ఆ దృశ్యాలు విజయనగరంలో ఉన్నాయని ఆ గుడి విజయనగరంలోనే ఉంది అంటూ ఎవరు చెప్పారు మీకు తెలిసిన ఒక గురువు వల్ల అంటే వేరే అన్నయ్య వాళ్ళతో నేను మాట్లాడాను తెలిసిన అన్నయ్య కాబట్టి అంటే నేను ఎంత వరకు నేను ఏ వారి దగ్గర నేను చూపించాను పాపను ఏ వారి ఏ దేవుడు వస్తున్నాడు అంటే నేను వెళ్ళేదాన్ని కాదు ఎప్పటికైనా తను చెప్పేసి నిజమైతే కనుక ఆమె దారి చూపిస్తుంది ఆమె నడిపించుకుంటాడు అంతకుమించి నేను ఎక్కడికి తిరిగి నేను వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కామ్ గా ఉన్నా అంటే బబితకి కళ్ళ కనపడినటువంటి ఇంతవరకు కనపడేది కనిపిస్తాయి కానీ నేను ఎప్పుడు కళ్ళు కనలేదు కళ్ళే కాదు మీ కళ్ళ ముందు ఉన్నటువంటి దృశ్యాలు ఆ గురువు గారికి ఎలా తెలిసింది నేను చెప్పాను మీరు చెప్తే ఆ గురువు గారికి తెలిసిందా నేను ఫస్ట్ అతను నా దగ్గరకు వచ్చాడు కదా వచ్చినప్పుడు అంటే నాకు ఎలా కనిపిస్తున్నా అవన్నీ నేను అతనికి ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు తొందరలోనే ఆ టెంపుల్ కి తీసుకుని వెళ్తాను కూడా నేను చెప్పాను ముందుగానే ఆ తర్వాత అతను వెళ్ళాడు అనుకోకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా అక్కడ కాళికా మాత టెంపుల్ ఉందంటే దర్శనం చేసుకోడానికి ఎవరైనా వెళ్తారు గురువు గారు అందులో కాళికా మాత భక్తుడు కాబట్టి వెళ్ళాడు అంటే మీ కళ్ళ ముందు సాక్షాత్కరించేటువంటి ఆ దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు విజయనగరం జిల్లాలో ఉన్న ఒక అమ్మవారి గుళ్ళలో ఉన్నాయో అవునున్నాయి ఓకే వాటిని పోల్చుకోగలుగుతున్నారా మరి వాళ్ళు కూడా రెండు వేల పద్నాలుగులో వచ్చి వాళ్ళు స్టార్ట్ చేశారు అప్పుడే నాకు ఇక్కడ అంటే ఎక్కువ అయిపోయింది మేము అడిగాము ఎప్పుడు ఇక్కడ మీరు స్టార్ట్ చేశారని కూడా అడిగితే గురువారు అడిగినారంట అడిగితే గనక రెండు వేల పద్నాలుగులో మేము ఇక్కడ వచ్చి మొదలు పెట్టాము స్టార్ట్ చేసి అంతా అది అడివి అంట అడివి మొత్తం సాఫ్ట్ చేసుకొని వాళ్ళు ఆ గుడి కట్టడానికి మొదలు పెట్టారు ఎప్పుడైతే అక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి మొదలు పెట్టారో ఇక్కడ పాపకు ఎక్కువైతే రెండు వేల అంటే భూగర్భంలో ఉన్నటువంటి ఆ గుడిని వెలికి తీసి ఆ గుడిలో పూజలు చేయాలనేదే మీ కార్యం ఓకే దానికోసమే మానవ జన్మెత్తినట్టుగా మీరు భావిస్తున్నారా ఇంకా దాంతోపాటు ఇంకొన్ని ఉన్నాయి అసలు మీరు పడుకున్న తర్వాత ఎంత లేపినా మీరు లేవరట మీరు పడుకున్న తర్వాత ఏమవుతుంది అసలు మీకు అంటే నేను చెప్పాను కదా టెంపుల్ అని చెప్పేసి ఆ టెంపుల్ కి వెళ్తాను ముందు మా మదర్ అండ్ ఫోదర్ ని కలుస్తాను ఆ తర్వాత వేరే గృహాలకు వెళ్తాను అది నాగలోకం సంబంధించింది అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని కొన్ని పనులు చేసుకుని వచ్చేస్తాను ఓకే అంటే ప్రతిరోజు పడుకోగానే ఇక మీ పేరెంట్స్ ని కలవడం అంటే నాగదేవతని నాగరాజుని కలవడం మీరు నాగలోకంలోకి వెళ్ళడం అక్కడ మీ కార్యాలన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ భూలోకంలోకి తిరిగి వస్తారా వస్తాను కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ ఇక్కడ ఉంటాను అంటే ప్రతిరోజు పడుకున్న వెంటనే వెళ్ళిపోతారా కొంచెం సమయం తర్వాత ఒక్కోసారి ముందే వెళ్ళిపో పడుకోగానే రెండు నిమిషాలకి నిద్రపోతుందా ఆ తనకు ఒక ఒక పెయిన్ లాగా స్టార్ట్ అవుతుంది మైకం రావడానికి మైకం వచ్చినప్పుడు పడుకుంటది పడుకున్న తర్వాత తనకు మనం ఎంత పిలిచినా లేకపోతే ఏమా నొప్పి ఎలా ఉంది తగ్గిందా అని పిలిచినా కూడా పలకదన్నమాట పలకనంటే తను నాకు అర్థమైపోతుంది నార్మల్గా పడుకునే వాళ్ళకు పళ్ళకు పిలిస్తేటో లేస్తారు లేస్తారు కదా ఎవరైనా తను లెగదు అప్పుడు మనకు తెలిసిపోతుంది మన ఇట్లా స్వెట్సా ఇట్లా పట్టుకున్నా తను లెగదనమాట ఇంకా టైంలో మనం ఏం మాట్లాడము తను వచ్చేంత వరకు కూడా మేము తను నా పక్కనే పడుకుంటుంది ఎందుకంటే ఏ టైం ఎట్లా వస్తా తెలియదు కదా తన మీద నేను చేయి వేసుకునే పడుకుంటా నేను అట్లా జరుగుతూ ఉంటుంది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తుంది తిరిగి వచ్చి పొలా చోట ఇది జరిగింది ఇట్లా జరిగిందని నాకు చెప్తుంది కొన్ని తను విజువల్స్ అనేది కనిపిస్తాయి కాబట్టి తను వెళ్ళిన దారిలో అవి నాకు చెప్తుంది ఏదైనా కూడా చెప్పినప్పుడు ఏదైనా ఆ సమయం వచ్చినప్పుడు ఆ వ్యక్తిని కావచ్చు వాళ్ళు కనపడినప్పుడు ఈ వ్యక్తినే నేను చూశాను అని చెప్తుంది అసలు తను నాగలోకంలోకి వెళ్తుందని గత జన్మలో వాళ్ళ తల్లిదండ్రుల్ని కలుస్తుంది అని మీరు ఎలా గ్రహించగలుగుతున్నారు అంటే తను ఎట్లా వెళ్తున్నానే మనకు తెలియదు తను వెళ్తాది వెళ్ళినప్పుడు మన పిలిస్తే పలకదన్నమాట పలికినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అంటే ఎవరికైనా ఒక వరకు మనకు ఆత్మ అనేది వెళ్ళిపోతాయి ఎవరికైనా కొంతమందికి అంటారు కదా ఎవరైనా కూడా మన నిద్రపోయినప్పుడు అంటే అవును అట్లా వెళ్ళినప్పుడు అంటే మన ఆలో అంటే మన శరీరం అక్కడ ఉన్నప్పటికీ మన ఆలోచనలు మాత్రమే బయట తిరుగుతూ ఉంటాయి అంటారు మీరు అక్కడే ఉంటారా లేకపోతే అసలు మీ ఆలోచనలు మాత్రమే అక్కడికి వెళ్ళినట్టు మీకు అనిపిస్తుంటదా లేదా అసలు మీరే అక్కడికి వెళ్ళి నిజంగా వాటన్నింటిని మీరు ఫేస్ చేసినట్లుగా మీరు భావిస్తా ఉంటారండి బాడీ ఉంటది నా సోల్నే అక్కడికి వెళ్ళిపోతుంది ఓకే తను ఎవర్తో గోడపడిన పొడుపు మాత్రమే తను వంటి మీద గాయాల కానేసి ఎవరైనా వాపు వస్తా కదా వాపు కూడా వస్తది ఓకే ఇప్పుడు నాగలోకంలోకి ఏ రూపంలో వెళ్తారు సర్ప వెళ్తారు మరి మీ శరీరం మీద గాయాలు ఎందుకు అవుతున్నాయి అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఎందుకు అవుతున్నాయి కూడా నాకు కూడా తెలియదు ఒక్కొక్కసారి నేను అక్కడికి వెళ్ళేదాన్ని కొన్ని మాత్రమే నాకు గుర్తుంటాయి మిగతా నాకు గుర్తుండవు కూడా అక్కడికి వెళ్ళి ఏం చేశానంటే నాకు కొన్ని మాత్రమే గుర్తుంటాయి ఇంకొన్ని నాకు గుర్తుండవు బబితా ఇప్పటికీ మీరు నాగరాజుతో నాగదేవతో మాట్లాడుతూ ఉంటారా మరి ఆ గాయాలు ఎందుకయినాయో వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పరా నేను ఇప్పుడు వెళ్ళి కనుక్కున్నా సరే నాకు అవి గుర్తుండట్లేదు ఓకే వాళ్ళు మీకు చెప్పినప్పటికీ మీరు మళ్ళీ మీకు మెలకు వచ్చేసరికి అవన్నీ గుర్తుండట్లేదు అంటారు కొన్ని పర్టికులర్గా కొన్ని మీరు అసలు మీ కుటుంబ సభ్యులు తన శరీరం మీద కుబుసం వస్తుందని భావించి మీరు కానీ లేకపోతే ఎవరికి మేము చెప్పలేదండి ఎందుకంటే చిన్నతనంలో పాపని యువతాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉండరు ఓకే పాపకి ఇలా ఉందని కూడా మా అమ్మ వాళ్ళ తరఫున మాత్రమే తెలుసు మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు ఇంకా తనకు అలా ఉన్నప్పుడు కూడా అన్ని చూశాను అన్ని హాస్పిటల్ తిరిగాను రెండు వేల ఇరవై మూడులో కూడా వెన్నపూసకు నీరు తీసి టెస్ట్ చేయించాము బ్లడ్ టెస్ట్ చేయించాము ఎంఆర్ఐ స్కానింగ్ కూడా చేయించాము చేయించినా కూడా అంటలో నార్మల్ వచ్చింది డాక్టర్ కూడా అమ్మాయి డ్రామాలు ఆడుతుంది నాటకాలు ఆడుతుంది కూడా డాక్టర్లు లేడీస్ డాక్టరే మీద లేదు మేడం రెండు పద్నాలుగులో కూడా ఇట్లే జరిగింది పాపకి ఇలా ఉండింది అంటే అప్పుడు కూడా అలాగే బా ఎందుకు నాటకాలు ఆడుతుందని చెప్పి ఆ డాక్టర్ చెప్పారు అది అసలు తను రిపోర్ట్స్ ఇట్లా ఈ టాబ్లెట్ వాడని అంతే అని చెప్పేసి అసలు మన మాటని కూడా కి ఏం చెప్పారు మీరు చెప్పడానికి చేస్తే ఆమె చిన్నప్పటి నుంచి నాటకం ఆడుతుందంటే ఇంకా మనం ఏం మాట్లాడుతాం సార్ ఇప్పుడు డాక్టర్ ఏమన్నా అంత పిచ్చు ఏమన్నా నేను టెస్ట్లన్నీ చేసిన తర్వాత డాక్టర్ బవితకు బానే ఉంది అన్ని టెస్టుల్లో కూడా నార్మలే వచ్చింది కానీ భవిత కావాలనే ఇటువంటి నాటకాలు ఆడుతుంది అంటూ డాక్టర్ మీకు చెప్పారా అవును అంటే తల్లికి ఎంత బాధ అనిపిస్తుంది ఇప్పుడు మీరే ఉండారండి మీ బిడ్డని తీసుకొని వెళ్తారు ఏదన్నా తనకి ఏ జబ్బు లేదు మీరు అంతకల్లా తిరిగారు అంతమంది ఇప్పుడు సడన్ గా ఒక డాక్టర్ ఒక మాట అంటే మీకు ఎలా అనిపిస్తుంది మాట్లాడగలుతారా లేకపోతే వాళ్ళతో గొడవ పడతారా సైలెంట్ గా అంటే ఎందుకు నాటకాలు డాక్టర్ చెప్పు కదా చదువుకోవడానికి ఇష్టం లేక నాటకాలు ఆడుతుంది అంటే చదువుకోడానికి ఇష్టం లేకపోతే స్కూల్ కు ఏ రోజు తను ఆప్షన్ పడేది కాదు అది లో స్టాప్ అయిపోయింది అది అప్పుడే అమ్మవారి పోయి సిక్స్త్ కూడా కంప్లీట్ అవ్వలేదు సిక్స్త్ లోనే అమ్మవారు పోయడము ఇంకా ఎమ్మడమ్మడి హాస్పిటల్ తిరగడము డాక్టర్ కూడా చీఫ్ డాక్టర్ కూడా అమ్మాయి హెడ్ ఎక్ వస్తుంది తను స్టడీ అనుకుంటే మీరు చూడండి ఒకసారి చూడండి లేదు ఆ అమ్మాయికి అలాగే ఉంది హెడ్ ఎక్ ఎక్కువైంది అంటే గనుక స్టాప్ చేయండి ఎందుకు ఆర్తోనే ఆపేసావు నేను నాకు ఇప్పుడు కూడా చదువుకోవాలనే ఉంది కాకపోతే ఏంటంటే కనుక నాకు నేను చదువుకుంటే వాళ్ళకి ఏం నాకు తెలియదు నేను చదువుకుంటే ఏమైనా వాళ్ళని మర్చిపోతానన్నా లేకపోతే కార్యం నెరవేర్చుకోకుండా నువ్వు ఎందుకు అలా చేస్తావో నాకు అర్థం కావట్లేదు ఎవరు అంటే ఎవరన్నా చదువుకోవద్దా అని బలవంతంగా ఆపేస్తున్నారా అవును ఎవరు అది మా మదర్ అండ్ సోదరే నాగరాజు నాగరాణి నిన్ను చదువుకోవద్దా అంటూ బలవంతంగా ఆపేసారా అవును అంటే నేను స్టడీ చేసుకునేటప్పుడు సడన్ గా వాళ్ళు వచ్చేసి నా మొహం మొహం పెట్టడం లేకపోతే మీరు చదువుకున్నా గానీ ఆ పుస్తకంలో వాళ్ళ రూపం కనపడడం లేదంటే మీరు చదువుకున్నది మీకు అసలు జ్ఞాపకం లేకుండా పోవడం వాళ్ళ జ్ఞాపకాలు మాత్రమే మీకు కనిపించేలాగా చేస్తున్నారా ఓకే అదేంటి తల్లిదండ్రులు అంటే మామూలుగా కూతురు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు కదా ఇంకా నాగదేవత అంటే ఇంకా అసలు అందరూ అమ్మవారిని చాలా ఇష్టంగా ప్రేమతో కొలుస్తూ ఉంటారు తన కూతురికే తాను ఎందుకు అన్యాయం చేస్తుంది అది అన్యాయం ఏం కాదు తను ఏంటంటే కనుక ఇప్పుడు ఫస్ట్ నేను చిన్నప్పటి నుంచి ఇవన్నీ నమ్మేదాన్ని కాదు అంటే గాడ్ ఉన్నాడు అంటే గాడ్ ఉన్నాడు గోష్ఠ ఉంది అంటే గోస్ట్ ఉంది అంతవరకే కానీ పర్టికులర్ గా ఇవన్నీ నమ్మను అంటే ఎవరైనా పూజలను కూడా నమ్మను ఎవరిని నమ్మేదాన్ని కాదు ఎవరికి నమ్మవారు వస్తుందని సరే నమ్మను కూడా ఎందుకంటే ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అలా చేస్తుంటారని చెప్పేసి అప్పుడు కూడా నాకు ఇవన్నీ ఊహించుకుంటున్నానేమో అనుకున్నాను అప్పుడు అలా చేయడం ద్వారా నాకు ఇదంతా చేశారు అంటే మిస్టేక్ అంతా నాది ఇక్కడ తను మోడలింగ్ చేసుకోవాలని ట్రై చేస్తే రెండు సంవత్సరాలు చేస్తుండ్రు ఎవరు చేశారు నాగమ్మ తల్లి చేసింది అంటే నేను తను నడవలేని పరిస్థితిలోనే నేను ఎన్నపూస నీరు తీసి టెస్ట్ చేయించాను ఇవి వచ్చేసి కర్నూలు హాస్పిటల్ కి మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయించుకోవచ్చు నేను ఒక చెప్తున్నాను ఇవన్నీ రిపోర్ట్స్ ఏం అబద్ధం కాదు కదా నాకు ఒకవేళ హెల్త్ ప్రాబ్లం ఉండడానికి ఇవన్నీ నార్మల్ రావాల్సిన అవసరం లేదు పర్టికులర్ గా మీరు మా అమ్మని అనాల్సిన అవసరం లేదు ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఇక్కడ మా అమ్మను అంటే అస్సలు బాగుంటుంది మా అమ్మను అంటే అసలు నేను ఊరుకోను అసలు నేను వాళ్ళకి చెప్తున్నాను కామెంట్స్ అంతేగాని ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయడం కాదు నోటికి వచ్చినట్టు శరీరంలో మార్పులు జరుగుతున్నాయి మీ ఆలోచనలు ఏంటనేది మీకు తెలుసు అది చూడలేదు కదా చూడనప్పుడు మీరు వచ్చి కన్ఫర్మ్ చేసుకుంటే మీకు తెలుస్తుంది మీరు కన్ఫర్మ్ చేసుకోకోకుండా నోటికి వచ్చినట్టు చేతిలో ఫోన్ ఉంది కదా అని పెట్టుకుంటూ పోతే మీకు కూడా ఏం తెలియదు ఇలాగే మీ మమ్మీని అంటే మీరు కూడా ఊరుకోరు కదా అంటే అయితే నేను కూడా మీ మమ్మీని అనగలను అయితే ఎవరైనా అనగలరు ఇలా అనడం తప్పు కదా రెండు వేల ఇరవై మూడులో అది దీంతోనే వెన్న పూస్త కూడా నీరు తీసి టెస్ట్ చేయించిన రిపోర్ట్స్ ఇవ్వండి ఆ రిపోర్ట్స్ నన్ను ఫేక్ కాదు కదా నేను పదం చెప్తూ ఉంటే కనుక సో ఎంత మంది డాక్టర్ల దగ్గరికి భవితం తీసుకెళ్లారు డాక్టర్లు ఏం చెప్పారు అసలు ఇది ఎంఆర్ఐ స్కానింగ్ ఇది ఎన్న పూసకు నీరు తీసి టెస్ట్ చేసిన ఇది ఎంఆర్ఐ స్కానింగ్ ఇది రీసెంట్ గా చెప్పిన రిపోర్ట్స్ ఇరవై మూడు లోది ఇవంటే రెండు వేల పద్నాలుగులో కర్నూలు హాస్పిటల్ ఇవన్నీ మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు హాస్పిటల్లో కూడా నేను ఎప్పుడు పాపని అడ్మిట్ చేసింది కూడా

తను నాటకాలు ఆడుతుంటే వాళ్ళకి ఆయన లేదు పాపకు తన ఊరు చేంజ్ చేయండి ఎందుకంటే ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడితే తను డిస్టర్బ్ అవుతుంది పాపలో ఏం లేదమ్మా తన డాక్టర్ ఇట్లా కూర్చొని నిల్చొని కూర్చొని ఉండాడు పాప బెడ్ కాడ కూర్చొని ఉంటే జనరల్ అందరూ ఉన్నారు సీనియర్ డాక్టర్ ఉండరు జూనియర్ డాక్టర్ ఉండరు ట్రైనింగ్ డాక్టర్లు ఉండరు అందరు డాక్టర్లు ఉండరు ఆ రోజు చీఫ్ డాక్టర్ వచ్చినప్పుడు అందరు వస్తారు కదా కూర్చున్నప్పుడు డాక్టర్ ఏమన్నాడంటే పాప దగ్గరికి కేసు సార్ దగ్గరికి వెళ్ళింది పాప ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి ఇలా జరిగింది రిపోర్ట్స్ అన్ని చూసి పాపని కూర్చొని పాప ఏం పేరు బన్నీ అంటే నా భవిత అనేది భవిత కాదు దీంతో బన్నీ అని ఉంది కదంటే ఆధార్ కార్డులో అప్పట్లో బన్నీని ఉంటది మీరు ఇప్పుడు కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు బండి ఉంటది ఓకే భవితనే ఉంటుంది ఆయన ఏమన్నాడంటే నమస్కారం మా అమ్మకు నమస్కారం పెట్టండి సార్ అనేది అంటే సార్ అని నాకంటే కాదు మా అమ్మ నాగమ్మ తల్లి అండి పక్కనే కూర్చొని ఉంది అని డాక్టర్ కూడా షాక్ అయినాడు నాగమ్మ తల్లింది ఎవరు అమ్మ ఒక్కతే కదా ఉండేది ఇంకా ఎవరు లీడర్ లేరు కదా అమ్మ నువ్వు ఒక్కదాని బెడ్ మీద ఉండవు కదంటే నా పక్కన ఉంది సార్ అనేసి ఆయన ఏమనలే కొంతమంది నవ్వారు నవ్వితే సారు సీరియస్ అయినాడు చీఫ్ డాక్టరే సీరియస్ అయినాడు అమ్మ ఈ ప్రాబ్లం తెలుసుకోకుండా అలా నవ్వకూడదు తప్పనేసి సీరియస్ అయ్యాడు తను మాట్లాడేటన్ని చెప్పుకుంటాయి ఇంట్లో ఎలా చెప్పుతుందో అలా సార్ కూడా చెప్పింది చిన్నప్పుడే ఇంకా చెప్పడం తోటి ఇంకా సారు చూసి అన్ని ఒక హాఫ్ అన్ అవర్ పైన పాపను చూస్తున్నాడు తను ఏం మాట్లాడుతుంది తను ఎలా చేస్తుంది అంటే ఎలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అన్ని రకాలుగా ఆయన మాట్లాడేది చూశాడు భవిత ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు ఇరవై రెండు పద్దెనిమిది సంవత్సరాల నుంచి భవిత శరీరం మీద కుబుసం వస్తుందని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు అంటే పున్నమి వేళ మీరు ఆ వీడియో తీసేయడం కాదు ఏదైనా చేశారా అంటే మేము హాస్పిటల్ వెళ్ళాం కదా హాస్పిటల్ లో డాక్టర్ అంటే మేము తీసి నేను నమ్మరు కదా ఎవరు అని చెప్పేసి డాక్టర్ అడిగి నేను తీపించాం ఆఖరికి నా బెడ్ మీద పడుకుని ఉన్న బెడ్ మీద కూడా మొత్తం వైట్ లేయర్ అనేది మొత్తం పడిపోయింది అంటే అది అబద్ధం ఉండదు కదా డాక్టర్స్ అబ్బాయి చెప్పారు కదా డాక్టర్ ఏం పిచ్చాను లేదు కదా తర్వాత వచ్చేసి ఇవన్నీ ఉన్నాయంటే కనుక ఇష్టం వచ్చిండి మాట్లాడేస్తున్నారు ఇష్టం వచ్చింది కామెంట్స్ చేస్తున్నారు బయట అసలు ఏంటి అంటే సర్పానికి ఈ కుబుసం పొరల పొరలుగా పైకి వచ్చి అది ఊడిపోతూ ఉంటుంది వాళ్ళు అవుతూ ఉంటుంది అవును మీకు కూడా అంతేనా అంతే ఓకే ఎన్ని రోజుల్లో ఊడిపోతుంది అలా నాకు ఫస్ట్ డే వస్తుంది పున్నమికి ముందు ఒక టూ వన్ వన్ టూ డేస్ ముందు వస్తుంది అంటే మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది నాకు కూడా మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యి పున్నమి రోజు ఎక్కువ అవుతుంది అంటే పున్నమి రోజు ఊడ్చిపోతూనే ఉంటుంది ఊడ్చిపోయిన తర్వాత ఒక వన్ టు టూ డేస్ తర్వాత కూడా కొన్ని పోతూ ఉంటాయి ఒక్కొక్కసారి నేను కూడా పెయిన్ తట్టుకోలేను